ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై 20 శనివారం. నేటి మన ధ్యాన లేఖనం లూకా సువార్త 19వ అధ్యాయం 29, 30, 31 వచనాలు. ఆయన ఒలీవల కొండ దగ్గరనున్న బేత్పగే బేతనియా అను గ్రామముల సమీపమునకు వచ్చినప్పుడు తన శిష్యులనిద్దరిని పిలిచి, మీరు ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, అందులో మీరు ప్రవేశింపగానే కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల మీకు కనబడును. దానిమీద ఏ మనుష్యుడును ఎన్నడును కూర్చుండలేదు. దానిని విప్పి తోలుకొని రండి. ఎవరైనను మీరెందుకు దీని విప్పుచున్నారని మిమ్మల్ని అడిగిన యెడల, ఇది ప్రభువునకు కావలసి ఉన్నదని అతనితో చెప్పుడని చెప్పి వారిని పంపాను. వ్యాఖ్యానాంశం: ఇది ప్రభువునకు కావలసి ఉన్నది. వ్యాఖ్యానాంశం: ఇది ప్రభువునకు కావలసి ఉన్నది. వ్యాఖ్యానం: మనము మన అవసరములను గూర్చి ఎక్కువగా ఆలోచించుట పరిపాటి. మన ప్రభు అయిన యేసు జనసమూహముల అవసరాలను, వ్యక్తుల అవసరాలను, యవనుల వృద్ధుల అవసరాలను, సమాజములోని అన్ని వర్గాల ప్రజల అవసరాలను తీర్చినవాడని తెలుసుకోవటం మనందరికీ ఇష్టమే. ఆ విధంగా ఆయనను గూర్చి ఎరిగిండటం మంచిదే. కానీ ఆయన అవసరాల సంగతేమిటి? అయితే అనేక సందర్భాలలో ఆయన తన అవసరముల నిమిత్తం ఇతరుల సహాయమును కోరాడు. ఆయన తన ప్రయాణము కొరకు గాడిద పిల్ల యొక్క యజమానుని ఉపయోగించుకున్నాడు. సరస్సు నుండి జనసమూహములతో మాట్లాడుటకు ఆయన దోనె నిమ్మని పేతురును అడిగాడు. అలసియున్నందున ఆయన సమరయలోని బావి వద్ద కూర్చొని త్రాగుటకు నీరిమ్మని ఒక స్త్రీని అడిగాడు. అయితే ఆమెకు తానివ్వగోరిన జీవజలము గురించి మాట్లాడుటకే ఆయన ఆమెను అడిగాడు. ఒక బాలుని వద్దనున్న 5 రొట్టెలు 2 చేపలను ఆశీర్వాదకరంగా వాడుకొనుటకు ఆయన ఇష్టపడ్డాడు. మరియా ఆయన తల మీద పోసిన ఒక సేరున్నర ఎత్తు అచ్చ జటామాంసి అత్తరును ఆయన అంగీకరించాడు. ఆమె ఆ అత్తరును ఆ విధంగా ఖర్చు చేసినందుకు కొందరు సంతోషించలేకపోయినను ప్రభువు ఆమె చేసిన పనిని సమర్థించాడు. ఆమె దానిని వ్యర్థపరచలేదు. ఆమె దానిని ప్రభువు కొరకు వ్యయపరిచింది గనక ఆమెను దీని నుంచుకొననీయుడి అని ప్రభువు చెప్పాడు. ప్రభువును సమాధి చేయుటకు నీకొదేము 150 సేర్ల ఎత్తు బోళముతో కలిపిన అగరు తెచ్చాడు. అరిమతయ్య యోసేపు ప్రభుదేహమును పెట్టుటకు తన సమాధిని ఇచ్చాడు.
మన ప్రభువు సర్వశక్తి సంపన్నుడు, సర్వాధికారి, అందులో ఏ సందేహమూ లేదు. అయినను ఆయన తన వారిని తన పనిలో వాడుకొనగోరుచున్నాడు. నిన్ను వాడుకొనుటకు కూడా ఆయన ఇష్టపడుచున్నాడు. నేడు నీవు ఆయనను ఎలా సేవించాలో ఆయనను అడిగావా? సహోదరుడు మైఖెల్ హార్ట్. శుభములతో వందనాలు.